అనంత్ రాధిక పెళ్లి క్రియేట్ చేసిన బజ్ అంతా ఇంతా కాదు. దాదాపు ఏడు నెలలు సాగింది ఈ పెళ్లి తంతంతా. మూడు రోజుల పెళ్లిని చూసింది ఈ తరం. ప్రపంచ నలుమూలల నుంచి సెలబ్రిటీలు ఈ పెళ్లిలోనే కనిపించారు. నభూతో అనే రేంజ్ లో అనంత్ రాధిక పెళ్లి జరిగింది. చరిత్రలో నిలిచిపోయేలా, చరిత్ర గుర్తుంచుకునేలా anant ambani పెళ్లి కోట్లలో ఖర్చు పెట్టి జరిపించారు. వీరి వివాహానికి ప్రముఖ వ్యాపారవేత్తలు, సినీ సెలబ్రిటీలు హాజరై సందడి చేశారు. టాలీవుడ్, బాలీవుడ్ నటీనటులు హాజరై అట్రాక్షన్ గా నిలిచారు. anant ambani రాధిక పెళ్లై వారం దాటుతున్నా సోషల్ మీడియాలో వీరి ఫోటోలు ఇంకా ట్రెండింగ్ లో ఉండడం విశేషం. అయితే anant ambani రాధికకు ఎవరెవరు ఏం గిఫ్ట్స్, ఎంత కాస్ట్ పెట్టి తీసుకొచ్చారంటూ ప్రస్తుతం నెట్టింటా ఓ వార్త వైరల్ అవుతోంది. అమితాబ్ బచ్చన్, అభిషేక్, ఐశ్వర్య కలిసి కొత్త జంటకు ముప్పై కోట్ల విలువ చేసే నెక్ పీస్ గిఫ్ట్ గా ఇచ్చారట. ఇక కింగ్ ఖాన్ షారూక్ అనంత రాధిక దంపతులకు నలభై కోట్ల విలువ చేసే విల్లా గిఫ్ట్ ఇచ్చారట. రణ్వీర్, దీపికా కలిసి ఇరవై కోట్ల రోల్స్ రాయ్స్ కార్, సల్మాన్ ఖాన్ పదిహేను కోట్ల విలువ చేసే స్పోర్ట్స్ బైక్, రణ్బీర్ ఆలియా కలిసి తొమ్మిది కోట్ల విలువైన Mercedes Benz car, Bill Gates తొమ్మిది కోట్ల వజ్రం, జాన్ సీనా మూడు కోట్ల లాంబోర్గిని కార్, ఇక అమెజాన్ సీఈఓ జెఫ్ బెజోస్ పదకొండు కోట్ల విలువ చేసే బుగాటి కార్, అక్షయ్ కుమార్ అరవై లక్షల బంగారు పెన్ను, విక్కీ కౌశల్, కత్రినా కలిసి పంతొమ్మిది లక్షల విలువ చేసే గోల్డ్ చైన్, సిద్ధార్థ్ మల్హోత్రా, కియారా కలిసి హ్యాండ్మేడ్ శాలువా, చిన్న గోల్డ్ చైన్, వాచ్, బ్లేజర్లు, కార్లు, రింగ్స్, బ్రేస్లెట్లు ఇచ్చారట. దాదాపు నాలుగు కేజీల గోల్డ్ వస్తువులు గిఫ్ట్స్ గా ఇచ్చినట్లు తెలుస్తోంది. ఇక తల్లిదండ్రులు నీతా ముఖేష్ అంబానీ కూడా పామ్ జుమేరాలోని మూడు వేల చదరపు అడుగుల ఓ ఇల్లును గిఫ్ట్ గా ఇచ్చారట. దీని ధర వందల కోట్ల రూపాయలు ఉంటుందని సమాచారం. రాధికకు నూట ముప్పై కోట్ల రూపాయల విలువ గల నగలు ఇచ్చారట.